హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక విషయం అనేది మీకు తెలియపరచాలనుకుంటున్నాను. ఏంటంటే my dear friends, maggam work అనేది పూర్తిగా నేర్చుకోవడం. పూర్తిగా నేర్చుకోవడం అంటే సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా 100% వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మగ్గం వర్కరే కాదు, ప్రతీది కూడా మెజర్మెంట్ మీరే గీసుకోవడం, డిజైన్ మీరే వేయడం, ప్రతి వర్క్ కూడా మీకు హ్యాండ్ వర్క్తో సహా అన్ని వర్కులు అనేవి చివర్లో ఒక వీడియో ఉంది my dear friends, ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. దాని ద్వారా వర్క్ అనేది మీరు 100% నేర్చుకోగలరు. ఏంటి ఎలా అనేది వివరాలు చివర్లో ఉన్నాయి. దానికన్నా ముందు ఈ బ్లౌజ్లోకి వెళ్దాం. చూడండి, ఈ బ్లౌజ్ అనేది కేవలం 16 గంటల్లో వర్క్ అనేది కంప్లీట్ చేశాను. 16 గంటలు అంటే కేవలం 16 గంటలు. చూసారా ఎంత హెవీ ఉందో. ఇది 3200 కన్నా తక్కువ తీసుకోరు, పైనే తీసుకుంటారు, తక్కువ తీసుకోరు. ఇది ఎందుకు నేను ఇంత క్లారిటీగా మీకు తెలియపరుస్తున్నానంటే, ఇది చాలా ఇబ్బందిగా, చాలా హెవీగా, చాలా గ్రాండ్గా ఉంటుంది వర్క్ అనేది. మీరేమనుకుంటారు దానికి? మీరేమనుకుంటారంటే ఈ వర్క్ అనేది మేము చేయలేము, చాలా ఇబ్బంది పడతాము, ఇది చాలా హెవీ వర్క్గా అనుకుంటారు. కాదు my dear friends, పూసల వర్క్ ఇదంతా తొందరగా అయిపోయే వర్క్స్. అంటే సూదిలో తొందరగా వెళ్తుందన్నమాట. సూదులు అంటే ఏ సూది? మగ్గం వర్క్ సూది అనేది కరెక్ట్ సూదులు అనేవి ఉండాలి. అవి ఏ సూదులు అంటే మేము అందజేసే ముంబై సూదులు, హై క్వాలిటీ సూదులు. దాన్ని మించిన సూదులు మార్కెట్లో లేవు. ఆ సూదుల వాల్యూ ఎలాంటిదంటే మీకు మాటలో చెప్పలేను. ఒకవేళ ఆ సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ SMS చేయండి, ఖచ్చితంగా మీకు అందజేస్తాం. చూడండి my dear friends, ఇక్కడ నెక్ అనేది వచ్చింది, బ్యాక్ నెక్ ఇది. ఈ బ్యాక్ నెక్ వర్క్ అనేది చూశారు కదా, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ అనేది కుట్లు వేయాలి కంపల్సరీగా. అక్కడ ఒక 2 కుట్లు, అక్కడ ఒక 2 కుట్లు, అక్కడక్కడ కుట్లు అనేవి అంటే అక్కడ ఫిక్స్ చేసేయాలి. ఫిక్స్ అంటే ముడి అనేది కరెక్ట్గా వేసేయాలి. ముడి అనేది కరెక్ట్గా అక్కడక్కడ వేసేసిన తర్వాత మీకు కత్తెరతో వాళ్ళు ఎక్కువైపోయినా కట్ చేసినప్పుడు కూడా ఆ పూసలు అనేవి తెగి వెళ్ళవు, వెళ్ళిపోవు అలా. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ముడి అనేది వేయాలి కంపల్సరీగా. చివర్లో కట్ చేసే వైపు ఎక్కడైతే ఆ చివర్లో ఎక్కడైతే టైలర్స్ అనేవి కట్ చేస్తారు కదా, ఒక ఇంచు ఒక ఇంచున్నర ఎక్కువ అయితే కట్ చేస్తారు. కట్ చేసినప్పుడు ఏమైద్ది, ఒక ముడి అనేది అక్కడక్కడ ప్రతి దానికి అక్కడక్కడ ఒకటి వదిలి ఒకటి వేయకపోతే ముడి అనేది ఒక అర ఇంచుకి ముడి వేయకపోతే ఎలా ఊడిపోయిద్దో చూద్దాం ఒకసారి. చూసారా, చాలామంది తప్పు చేసి చాలా ఇబ్బంది పడతారనమాట. ఎందుకు ఒక కట్టింగ్ చేసేటప్పుడు ఒకవైపు ముడి ఖచ్చితంగా వేయాలి, అర ఇంచుకి వేయాలి పైకి వెళ్ళే కొద్దీ. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్ నుంచి అర ఇంచుకి ప్రతి దానికి ముడి అనేది వేయాలి. వేయకపోతే అక్కడ కట్ చేసేటప్పటికి మళ్ళీ అక్కడ వెళ్ళి ముడి వేసిన చోట ఆగిపోయిద్ది వర్క్ అనేది, అక్కడ నుంచి పోదు, ఇలా పోదు. చూసారా, ఇలా ఊడిపోతుంది, అలా ఊడిపోదు. ఆ ఒక ఎక్కడ ముడి వేసారో అక్కడ ఆగిపోతుంది అనమాట. ఈ ట్రిక్ అనేది గ్రహించండి my dear friends, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మగ్గం వర్క్లో. అర్థమైందా? ఇలా పూసలు అనేవి చూసారా, అది పట్టేసింది చూసారా, అక్కడ ఆగిపోయింది. అక్కడ కట్ చేసిన కొన్ని ఊడుతాయి కానీ పూర్తిగా ఊడిపోవు.
పూర్తి బ్లౌజ్ అనేది ఊడిపోదు, అలా ఊడిపోదు, స్ట్రైట్గా కిందకి వెళ్ళిపోదు. ఇక అక్కడ మీరు అరేంజ్ చేస్తారు కదా, అక్కడ ఆగిపోతుంది. ఏది ముడి వేసిన చోట కట్ చేసిన తర్వాత ఊడిన తర్వాత కూడా అక్కడక్కడ పట్టేసుకుంటుంది, ఏది ముడి పట్టుకుంటుంది. ఈ ట్రిక్ అనేది చాలా చాలా అవసరం my dear friends, ఇది గమనించండి. మగ్గం వర్క్ చేసే ప్రతి వాళ్ళు కూడా కటింగ్ చేసే ప్లేస్ ఉండిద్ది కదా నెక్కి పైన, అక్కడ ఖచ్చితంగా ఈ ట్రిక్ అనేది యూజ్ చేయాలి. ముడి అనేది వేయడం మర్చిపోవద్దు. అందుకని ఖచ్చితంగా మీరు ముడి అనేది పైకి వెళ్ళే కొద్దీ అక్కడక్కడ ముడి అనేది వేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. అంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. పైన అనేది ఇంచున్నర నుంచి అక్కడక్కడ 4 ముళ్ళు అనేవి వేయాలి. ఇటు చూసారా, హ్యాండ్ అనేది ఆ చివర కూడా ముడి అనేది వేయాలి. అలా చివర అటు చివర ఇటు చివర ముళ్ళు అనేవి ఎక్కువ వేయడం వల్ల ఎక్కువ అయిపోయినా ఊడిపోతూ రావు పూసలు అనేవి ప్రతీది కూడా. అంటే ఒక పూస తీస్తే అన్నీ ఊడిపోవు, అది జరగదు. ఇప్పుడు చూసారా ఈ డిజైన్ గురించి పూర్తి వివరాలు తెలిసాయి. ఈ ఫ్రంట్ చూసారా ఎలా ఉందో వర్క్ అనేది. ఆ చక్కగా ఆ రెండు స్టోన్స్ అనేవి ఖచ్చితంగా వేయండి, ఎందుకంటే అది ఫ్రంట్ కనిపిస్తాయి కాబట్టి. చూసారు కదా my dear friends, ఇది హెవీగా ఉన్న వర్క్ అనేది కేవలం 16 గంటల్లో 3000 వర్క్ అనేది చేసేయవచ్చు. చూసారా, ఇవి చెక్స్ అనేవి ఇలా వచ్చాయి, చెక్స్లో పూసలతో వచ్చింది. ఇక్కడ ఒక ఎక్స్ట్రా వర్క్ అనేది వచ్చింది. ఏంటి వచ్చిందంటే దాని గురించి తెలుసుకుందామంటే ఒకసారి చూడండి. ఇది చూసారా బ్యాక్ అనేది ఇది ఇలా వచ్చింది అనమాట. బుటీస్ కూడా నిండుగా వచ్చాయి. ఇప్పుడు చూడండి, ఈ పాయింట్ అనేది గ్రహించండి. చెక్స్ మధ్యలో చూసారా, ఇవి స్టోన్స్ అనేవి వచ్చాయి మధ్య మధ్యలో. దీనికి లేవు, కానీ దీనికి ఎక్స్ట్రా వర్క్ అనేది చేసాం. అయినప్పటికీ ఈ వర్క్లో అనేది చూసారా, ఈ చెక్స్ మధ్యలో కూడా స్టోన్ వచ్చి పూసలు వేసి ఎక్స్ట్రా వర్క్ వేసామన్నమాట. వేసినప్పటికి కూడా 16 గంటలు పట్టింది. ఓకే my dear friends, ఈ బ్లౌజ్ గురించి మీకు పూర్తి వివరాలని తెలియపరిచాను. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఈ వీడియో చూడండి.
మగ్గం వర్క్లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది.
సో అర్థమైంది కదా మీకు. ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించి కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.